వేగమైంది ఏది?
మనసు.
అమ్మాయికి వచ్చేది అబ్బాయికి రాంది?
కడుపు.
నీలాంటి వాడుకుండేది?
బలుపు.
పెళ్లికి చెప్పేది?
పిలుపమ్మా.
సెల్ ఫోన్ లో వచ్చేది?
సొల్లు.
నిజాలు చెప్పడం ఇష్టమా, అబద్ధాలు చెప్పడం ఇష్టమా?
సందర్భాన్ని బట్టి చెప్తా ఉంటాం లేవమ్మా.
Action.
భర్త భార్యకు చూపించేది?
అరుంధతి నక్షత్రం.
దేహం కాని దేహం?
సందేహం.
వన్ బై టూ లీటర్ పాలలో ఎన్ని పాలుంటాయి?
అర లీటర్ ఉంటాయమ్మా.
నీ కనకాలయ్యా.
Action.
ఉండరా ఉండరా.
Rolling.
భర్త భార్యకు చూపించేది?
అరుంధతి మళ్ళా మొదటికొచ్చి కూడా.
Action.
భర్త భార్యకు చూపించేది?
అరుంధతి నక్షత్రం.
దేహం కాని దేహం?
సందేహం అమ్మా.
వన్ బై టూ లీటర్ పాలలో ఎన్ని పాలుంటాయి?
అర లీటరే.
నీ దాన్ని ఎక్కువగా ఉపయోగించుకునేది?
పేరు.
అందరికి మామ.
చందమా.
సాధు గాని సాధు.
ప్రసాదు. ఆడ చూడరా నాయన.
తల్లితో,
ప్రేమగా ఉండాలి,
తండ్రితో,
గౌరవంగా ఉండాలి, నిజాలు చెప్పాలమ్మా.
భార్యతో, తమ్ముడితో,
సహృదయంతో,
బంధువులతో,
అభిమానంతో ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి,
పిల్లలతో, అధికారులతో,
హుందాగా ఉండాలమ్మా.
వ్యాపారులతో,
ఖచ్చితంగా మాట్లాడాలి,
వినియోగదారులతో.
నిజాయితీగా ఉండాలి.
Action.
టెంకాయలో వంకాయ పోతే ఎంతమ్మా?
నైన్కాయ్.
ఒకటిలో నుంచి ఒకటి తీసేస్తే
ఒకటే.
చిన్నదే కానీ లోపలికి వెళ్ళడానికి దాని అనుమతి కావాలి. ఏంటది?
తాళం చెవి.
ఒకటి పట్టుకుంటే రెండు ఊగుతాయి.
తక్కెడ.
గుడి చుట్టూ తిరిగి గుళ్ళో ఉచ్చబోస్తుంది.
టెంకాయ్.
గడప చిన్నది, ఇల్లు పెద్దది, మనుషులు ఉండలేరు.
చీమల పుట్ట. వచ్చేవి పోయేవి మూడు.
పేదరికం, వ్యాధి, డబ్బమ్మ.
వచ్చినా వదిలిపోయేవి.
కీర్తి, జ్ఞానం, విద్య.
వెంట వచ్చేవి.
కాలం, యవ్వనం, పరువు.
Action.
అదొకటే నువ్వు చెప్పింది తప్పు.
Action.
నువ్వు చెప్పింది తప్పు.
ఇప్పుడు కరెక్ట్గా చెప్తానమ్మా. పాపం, పుణ్యం, నీడ.
Action.
మనలోని బాధ
సొంత వాళ్ళను గుర్తు చేస్తుంది, అయిన వాళ్ళను దూరం చేస్తుంది.
మన సంపద. ఆడపిల్ల పుడితే
లక్ష్మీదేవి పుట్టినట్టే
జరిగిపోయింది, జరగబోయేది.
తిరిగి రాదు, తెలీదు
ఏ కాలాన్ని నమ్ముకోవాలి?
వర్తమానాన్ని.
తుల రథాలు ఎవరు మారుస్తారు?
తల తలరాతను
తలరాతాలు ఎవరు మారుస్తారు?
నేనే మార్చుకోవాలి అమ్మా.
గత జన్మ ఉందంటావా?
ఉంది కాబట్టే ఈ జన్మ.
అయితే ఓకే. ఎందుకురా ఏడుస్తున్నావు?
నా పిల్లని కొట్టింది.
నువ్వు కొట్టలేకపోయావా?
తను కరాటే నేర్చుకుంది లేవమ్మా.
ఎందుకు కొట్టింది?
హ్యాపీ న్యూ ఇయర్ చెప్తా, ఒక్కరోజైనా హ్యాపీగా ఉంచావా అంటూ చావనవుతుంది.
మందు తాగావా?
క్వార్టరేసా కొత్త సంవత్సరం ఈరోజు తాగితే సంవత్సరం అంతా మందు దొరుకుద్దని అందుకని వేసాలేవమ్మా.
నీ భార్యను ఎప్పుడైనా కొట్టావా?
చీపురు పుల్లతో కొట్టా.
నీ పెళ్ళాం వస్తుంది.
వామ్మో నేను జంపు.
నువ్వే కోతి నుండి.
మనం ఎక్కడి నుండి వచ్చాం? అందుకే కోతి బుద్ధులు పోలేదు. అన్నిటికంటే పదునైంది ఇదే. పదునైంది ఏది?
ఎగ్జాంపుల్ మా బాబాయ్.
భారతదేశాన్ని స్త్రీతో పోల్చరా.
భరతమాత,
నీ చదువుల దేవత, దేశానికి వెన్నుముక.
సరస్వతి, రైతు,
మనం ముఖ్యంగా సెల్యూట్ చేయాల్సిన ఇద్దరు వ్యక్తుల పేర్లు చెప్పు.
రైతు జవాన్,
కనిపించే దేవుళ్ళు ఎవరు?
అమ్మా నాన్న.
ప్రతిరోజు నాలుగు గంటలకు లేచి చదువుకుంటే ఏమవుతుంది?
జ్ఞాపక శక్తి పెరుగుతుంది.
వెరీ గుడ్ అమ్మా.
కాదు.
వంకాయలు తింటే, బెండకాయలు తింటే,
వణుకు వస్తుంది. బెండు తేలిపోతాం.
సొరకాయలు తింటే, బీరకాయ తింటే,
బిగుసుకుపోతాం.
ఆనపకాయలు తింటే, చిక్కుడుకాయలు తింటే, టమాటా తింటే, పచ్చిమిరపకాయ తింటే,
అలసిపోతాం. చిక్కిపోతాం. గ్యాస్ స్ట్రోక్ వస్తుంది. గ్యాస్ ట్రబుల్ వస్తుంది.
ఉల్లగడ్డ తింటే, మరి ఇంకేం తినాలమ్మా?
ఊలు వస్తుంది.
రెడీనా?
సెకండ్ విలువ,
ప్రమాదం నుంచి తప్పించుకుని జీవించే వ్యక్తికి తెలుస్తుంది.
వన్ మినిట్ విలువ,
ట్రైన్ మిస్ అయిన వాళ్ళకి తెలుస్తుందమ్మా.
ఒక గంట విలువ,
ఒక గంట మీకోసం ఎవరైనా వెయిట్ చేస్తే అప్పుడు తెలుస్తుంది.
ఒక రోజు విలువ,
ఒకరోజు ఆకలితో ఉంటే ఆ దాని విలువ తెలుస్తుంది.
వన్ ఒక వీక్ విలువ,
హాస్పిటల్లో గడిపిన వ్యక్తిని అడిగితే ఆ వ్యక్తి బాగా చెప్తాడు.
ఒక నెల విలువ,
లాస్ట్ మంత్ శాలరీ రాని వ్యక్తిని అడిగితే బాగా చెప్తాడు, మనకు అర్థమయ్యేటట్టు.
ఒక సంవత్సరం విలువ.
ఫెయిల్ అయిన వారికి తెలుస్తుంది వన్ ఇయర్ విలువ.
వర్తమాన కాల జ్ఞానం చెప్పరా.
తొడలు కొట్టి ఆడవాళ్ళు రచ్చకెక్కేను, అరచేతిలో ప్రపంచాన్ని చూపే సెల్లు అందరి చేతిలో ఉండేను, నకిలీ వస్తువులు చలామణి అయ్యేను, ఆడవారికి జుట్టు బరువై క్రాపింగులతో బయటకు వచ్చేరు. మంచు పర్వతాలు కరిగి మనుషులతో పాటు అనేక ప్రాణికోటి అంతరించును. వైద్యులకు అందని రోగాలు పుట్టి ప్రపంచం నాశనమయ్యేరు. కుల మతం అంటూ రెచ్చగొట్టే రాజకీయాలు, నేను దేవుణ్ణి అని పగటి వేషగాళ్ళు పుట్టుకొస్తారు. కులాంతర వివాహాలు జరిగేరు. ఓడలు బండ్లవును, బండ్లు ఓడలవును. మంచివారు ఎక్కువగా కష్టాలు పడేరు. బాల్యంలో వెంట్రుకలు నడిచి బట్టతలలు వచ్చేను. ఇంటికి ఒకరిద్దరు విధవలు ఉండేరు.